తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి పాలన ప్రజాపాలన వార్డు సభల పేరు మీదట ప్రజలను మరోసారి మోసం చేస్తుందని బీజేపీ నాయకులు విమర్శించారు. ఈ సందర్భంగా తాండూరు పట్టణ బీజేపీ అధ్యక్షులు నాగరం మల్లేశం మరియు మాజీ అధ్యక్షులు సుదర్శన్ కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శించారు. ప్రజలకు సంక్షేమ పథకాలంటూ తీసుకున్న అప్లికేషన్లను గతంలో చెత్తబుట్టలో రోడ్లపై పడేసిన విషయాన్ని గుర్తు చేశారు. ఇప్పుడు కూడా వార్డు సభలలో తీసుకున్న అప్లికేషన్ కు ఎలాంటి రిసీవ్ ఇప్పుడు ఇవ్వకుండా ప్రజలను మరోసారి మోసం చేస్తున్నారని అన్నారు.
ఇప్పుడు దీనికి ఇన్ఛార్జ్ ఎవరిడా? నువ్వేనా ఇన్ఛార్జ్?
నేనే అన్న, వార్డ్ ఆఫీసర్.
ఇంతవరకు ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయి ఈడ మీ దగ్గర? 28 వాళ్ళ
28 వార్డు 22 అప్రాక్సిమేట్లీ 50 క్రాస్ అయినాయి.
50 క్రాస్ అయినాయి. మీరు 50 మందికి అప్లికేషన్ ఇచ్చిండ్రు కదా వాళ్ళకు మీరు అప్లికేషన్ చేసినట్లు వాళ్ళకి ఏమన్నా రిసీవ్డ్ కాపీ ఇస్తుండ్రు ఏమన్నా?
అవును. ఇప్పుడు వరకు అయితే ఎలాంటి అప్లికేషన్స్ రిసీవ్డ్ కాపీ ఇవ్వలేదు. ఏ వార్డుల గిట్టంగా వేయలేరు కాబట్టి మన వార్డుల గిట్టంగా ఇవ్వలేదు.
మళ్ళీ వాళ్ళకి గ్యారంటీ ఏంది వాళ్ళకు అప్లై చేసినట్టు?
వాళ్ళు
రేపు మీరు అప్లై చేసిన తర్వాత వాళ్ళు ఓన్లీ కాంగ్రెస్ వాళ్ళకు మాత్రమే ఇస్తున్నారని బయట పుకారు ఉన్నది.
అవన్నీ అపోహలు. ఎవరు ఇచ్చిన దరఖాస్తు వాళ్ళ దరఖాస్తు భద్రపరచడం జరుగుతుంది. ఇది డాటా ఎంట్రీ చేయడం జరుగుతుంది. వాళ్ళకి ఏమన్నా సందేహాలు ఉంటే గిట్టంగా ఆఫీస్కి వచ్చి తెలుసుకోగలరు.
మొన్న కులగణనలో కూడా రేషన్ కార్డు లేని వాళ్ళ గురించి రాసిండ్రు కదా,
రేషన్ కార్డు అవి ఇంతవరకు వాళ్ళ అమ్మ నాయన దాంట్లో వాళ్ళ పేరెంట్స్ దాంట్లో లేకపోతే వాళ్ళకు రేషన్ కార్డు కొత్తగా వచ్చింది. సపోజు వేరే రేషన్ కార్డులో ఉండి వాళ్ళు కొత్తగా అప్లై చేసుకుంటే దాంట్లో తీసేసి మళ్ళీ వాళ్ళ కొత్త రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది.
మీరు అప్లై చేసిండ్రమ్మా?
చేసినాం సార్ అప్లై.
ఎన్నిసార్లు చేసిండ్రు ఇడికి?
వీడికి ఇదైతే మూడోసారి అయితే సార్. అప్పుడు అప్లై చేస్తే ఇది రిసిప్ట్ ఇచ్చారు సార్. దాన్ని అయినా పట్టించుకోలేదు.
ఇప్పుడు ఏమన్నా ఇస్తుండ్రా?
ఇప్పుడు ఏదో అదే అడగడానికి వచ్చిన సార్. మొన్న ఫోటోలు దింపుకోపోయిండ్రు ఇంటికి వచ్చి. ఇక ఇంతవరకు అయితే మాకైతే ఏమీ లేదు. అసలు ఉండడానికి గిట్ట ఏం లేదు, కిరాయినే ఉన్నాము మేము. మా ఆయన గిట్ట మొన్న చనిపోయిండు.
మొన్న కులగణనల అప్లికేషన్ ఇచ్చిన వాళ్ళకి వచ్చినాయంట, అది ఎంతమందికి వచ్చినాయి? ఎంతమంది ఇస్తే ఎంతమందికి వచ్చినాయి? లిస్ట్ ఉందా మీ దగ్గర అది?
ఇప్పుడైతే ప్రజెంట్ అయితే లిస్ట్ లేదు మన దగ్గర. వాళ్ళకి ఏమన్నా సందేహాలు ఉంటే గిట్టంగా మనం ఆఫీస్కి వస్తే వాళ్ళ డౌట్ క్లారిఫికేషన్ చేస్తాం సిస్టంలో చూసి.
అట్లా కాదు, మొన్న కులగణన చేసిన వాళ్ళకు వచ్చిందంట రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు.
ఆహా, ఇంకా వరకు రాలేవు. ప్రజెంట్ వచ్చిన రేషన్ కార్డ్స్ అయితే వాళ్ళకు పేర్లు చదవడం జరిగింది. ఇక్కడనే ఉన్నది లిస్ట్, అది చూసుకోవచ్చు వాళ్ళు.
ఆ లిస్ట్ ఏడుంది?
अभी लिखे ना रेशमा बेगम फिर
రేషన్ గురించి అప్లై చేసాం.
ఈరోజు తాండూరు పట్టణంలోని కోట్లి మహారాజ్ గుడి 28వ వార్డులో ప్రజాపాలన కార్యక్రమం నడిచింది. దానికి వెళ్ళాము. అప్లికేషన్లన్నీ తీసుకుంటారు సరే, కరెక్టే, కానీ రిసీవింగ్ కాపీ ఏది కూడా ఇవ్వట్లేదు. ఎందుకంటే మొన్ననే కులగణన అని చెప్పేసి ఇంటింటికి వచ్చిర్రు. ఆ పేపర్లు అవన్నీ కూడా రోడ్ల పాలైన సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పుడు కూడా తీసుకుంటుర్రు, రిసీవ్డ్ కాపీ మాత్రం ఒక్కటి కూడా ఇవ్వట్లేదు.
ఇప్పుడు అప్లై చేసిన వాళ్ళకి ఏం భరోసా అది అనేది క్లారిటీ కావాలి. అప్లై చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి వస్తే అది మంచి ప్రయోజనమే. ఇప్పటికే చెప్పిన ఆరు గ్యారంటీలే నెరవేరుస్తలేరు, 420 హామీలు నెరవేరుస్తలేరు. ఇదంతా కూడా రాజకీయ లబ్ధి కోసము, డైవర్షన్ పాలిటిక్స్ కోసమే ప్రజాపాలన అనే కార్యక్రమం నడుస్తుంది తప్ప చిత్తశుద్ధితోటి వీళ్ళు రాజకీయంగా ఎదుర్కోలేకపోతున్నారు. ప్రతిపక్షాలు అడిగిన దానికి మీ దగ్గర సమాధానాలు లేవు. మీరిచ్చిన హామీలు మీరే నిలబెట్టుకోలేనప్పుడు ప్రతిపక్షాలు అడుగుతాయి, మాకు అడిగే హక్కు ఉన్నది, ప్రజలు కూడా అడిగే హక్కు ఉన్నది. రైతు రుణమాఫీ అన్నారు, ఒక్క ఊర్లోకి వెళ్దాం మనం. రైతు బంద్ అన్నారు, ఒక్క ఊర్లోకి వెళ్దాం. 100% అయితే ముక్కు నేలకు రాసుకుంటారు ఎవరైనా కూడా. అది చేతగాని ప్రభుత్వం ఉన్నది, చావలేని ప్రభుత్వం ఉన్నది. కాబట్టి చిత్తశుద్ధి అనేది కొరబడింది ప్రభుత్వానికి. ఇది డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ప్రజల మీద కానీ ఎవరి మీద కూడా చిత్తశుద్ధి అనేది లేదు. అప్లికేషన్ తీసుకుంటారు, రిసీవ్ కాపీ లేదు. మీరు రోడ్ల పోంటి చాలా వరకు ఇంతమందుకు తీసుకున్న అప్లికేషన్లన్నీ కూడా రోడ్ల మీద పాలు చేసారు కాబట్టి, రోడ్డు పాలు చేసారు కాబట్టి చిత్తశుద్ధి లేని ప్రభుత్వం అని చెప్పేసి నేనైతే కరాఖండిగా చెప్పగలను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.